Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో మహిళలకు ఎక్కువగానే యూజ్ అయ్యే కొన్ని kitchen tips షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ 1 అండి. మనము కందిపప్పును ఒక్కోసారి ఒక 10 కేజీలు ఆ విధంగా తక్కువ రేటు ఉన్నప్పుడు తెస్తాం కదండి. ఇప్పుడు కొన్ని అయితే తొందరగా ఖాళీ అవుతాయండి. ఎక్కువగా తెచ్చినప్పుడు ఏమవుతుంది అంటే తొందరగానే పురుగులు పడతాయండి. ఆ విధంగా పురుగులు పడకుండా ఉండాలంటే మనము టెంకాయను తురిమిన తర్వాత చిప్ప ఉంటుంది కదండి, అది నీట్గా కడిగి ఆరిన తర్వాత ఈ చిప్పను కందిపప్పు బాక్స్ లోపల పెట్టడం వలన తొందరగా పురుగులు పడవండి. తర్వాత మనము ఒక 10 కేజీలు కందిపప్పును తెస్తే అన్నీ కూడా ఒకే బాక్స్లో వేసుకుని డైలీ అది తీసి వేయడం అలా చేయకూడదండి. సపరేట్గా 1 కేజీను 2 కేజీలు చిన్న బాక్స్లో వేసి మిగిలినవి వేరే బాక్స్లో వేయాలండి. మనము ఎప్పుడు చేతులు పెట్టడం వలన కూడా తొందరగా పురుగులు అనేవి పడతాయండి. టిప్ నెంబర్ 2 అండి. చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. ఒక 2 పిడికెడు అంతా ఉప్పు వేసుకుంటున్నానండి. రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. కొంచెం కర్పూరం వేసుకొని, అంటే ఒక 2 కర్పూరం తీసుకున్నానండి, పొడి చేసి వేసుకుంటున్నానండి. చెక్క వేసుకొని గ్రైండ్ చేసి తీసుకుంటున్నానండి. చూడండి, ఈ పౌడర్ ఏ విధంగా యూజ్ చేయడం అని కూడా చూపిస్తానండి. ఉప్పు యూజ్ చేసాం కదండి, పాజిటివిటీ ఉంటుందండి. తర్వాత కర్పూరం ఏమీ క్రిమి కీటకాలు రావండి. చెక్క హెల్త్కి మంచిదండి. నేను ఇక్కడ ఒక టిష్యూ పేపర్లో వేసుకుంటున్నానండి. వేసుకొని పాకెట్స్ విధంగా చేసుకుంటున్నానండి. ఇది 24 గంటలు మీ ఇంట్లో మంచి స్మెల్ అనేది ఉంటుందండి. కావాలంటే ట్రై చేయండి. ఈ పాకెట్స్ కూడా నేను ఎక్కడెక్కడ పెట్టాలో చూపిస్తానండి. ఈ విధంగా సేమ్ పాకెట్స్ చేసుకోవాలండి. మీకు ఎన్ని కావాలో అన్నీ అండి. రబ్బర్ బ్యాండ్ వేసుకుంటున్నానండి. ఈ టిష్యూ పేపర్లు నేను ఒక 4 పాకెట్లు చేసుకున్నానండి. పిల్లలు చదివే టేబుల్ పైన, మీ బట్టల దగ్గర, తర్వాత బాత్రూమ్ దగ్గర పెట్టి చూడండి, ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి 24 గంటలు. టిప్ నెంబర్ 3 అండి. మనము కాయగూరలు మార్కెట్ నుంచి ఆలుగడ్డను తెస్తాం కదండి. ఒక వారం వరకు యూజ్ చేయకుండా ఉంటే అప్పుడు మొలకలు రావడానికి స్టార్ట్ అవుతాయండి. ఆ విధంగా ఆలుగడ్డ మొలకలు రాకూడదు అంటే, ఫ్రెష్గా ఉండాలి అంటే మీరు ఏ బౌల్లో ఆలుగడ్డను వేస్తారో ఆ బౌల్లో మీరు వెల్లుల్లిని వేసి పెట్టడం వలన, రెండు కూడా ఒకే బౌల్లో వేయడం వలన వెల్లుల్లి ఫ్లేవర్కి మొలకలు అనేవి రావండి. ఎక్కువ రోజుల వరకు మనకు ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ నెంబర్ 4 అండి. మనము ఇంట్లో దోశను ఇడ్లీ చేయాలి అనుకుంటే బియ్యంను ఒక 5-6 గంటలు నానబెడతామండి. తర్వాత ఆ బియ్యంను బాగా గ్రైండ్ చేసుకుని ఆ పిండిని ఒక నైట్ అంతా ఫుల్ బయట పెట్టాల్సి వస్తుందండి. ఎందుకంటే ఆ పిండి బాగా ఉబ్బితేనే ఇడ్లీ కానీ దోశ కానీ బాగా రావడానికి సాధ్యమవుతుందండి. అందుకని ఒక నైట్ అంతా ఫుల్ బయట పెడతామండి. ఒక్కోసారి ఏమవుతుంది అంటే చీమలు కాట కొన్ని ఇళ్లలో ఎక్కువగానే ఉంటాయండి. అలాంటి ఇళ్లలో మనము పిండిని నీట్గా ఈ బౌల్లో వేసి ఒక ప్లేట్ పెట్టినా కూడా చీమలు ఎలాగ వస్తాయో వచ్చి ఆ పిండిలో పడతాయండి. అప్పుడు చూడడానికి ఒక విధంగా అనిపిస్తుందండి, తినడానికి కూడా కాదండి. తర్వాత పొద్దున లేచిన తక్షణం పైన ఒక స్పూన్ తీసుకొని ఆ పడిన చీమలు అన్నీ తీయడం, కొంచెం పిండిని చల్లాల్సి వస్తుందండి. ఆ విధంగా కాకూడదు అంటే మొదట ఒక ప్లేట్ తీసుకొని దానిలో కొన్ని నీళ్లు వేసి, ఇప్పుడు నీళ్లు పెట్టాం కదండి, ఆ ప్లేట్ పైన ఆ పిండిని పెట్టండి. అప్పుడు చీమలు అనేవి రావండి. మనము వంటింట్లో తినే పదార్థాలకు ఏమైనా చీమలు పడితే అది ఒక విధంగా స్మెల్ అనేది వస్తుందండి, తినడానికి కూడా కాదండి. చీమలు స్మెల్కు మనం ముందే ఈ టిప్స్ను యూజ్ చేయడం వలన చీమలు రావండి. అకస్మాత్తు వచ్చినా కూడా తట్టలో నీళ్లు పెట్టడం వలన ఆ చీమలు నీళ్ళలో పడి చనిపోతాయండి. మీకు ఈ వీడియో కొంచెమైనా ఇష్టమైతే ప్లీజ్ ఈ వీడియో ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.